Don't let somebody take your time and your worth. Just focus on yourself first. Don't let somebody take your time and your worth. Just focus on yourself first.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ KCN Telugu vlogs channel నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ మనం సందర్శించబోతున్న ప్రాంతం వచ్చేసి Nelapattu bird sanctuary. ఈ బర్డ్ శాంక్చురీలో దాదాపు 108 రకాల వృక్ష జాతులు, అదేవిధంగా 186 రకాల పక్షి జాతులు ఉన్నట్లు రికార్డ్స్ చెప్తున్నాయి. సో ఇవాళ మనము ఈ పక్షి సందర్శనాలయాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి పక్షుల విశేషాలని తెలుసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, let's go. Friends, ఇప్పుడే మనం Nelapattu పక్షుల రక్షిత కేంద్రానికి అయితే వచ్చాము. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లయితే టికెట్ కౌంటర్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడే టికెట్ తీసుకున్నాను. ఇవి టికెట్ యొక్క డీటెయిల్స్. సో ఒక సెల్ఫీ తీసుకొని బయలుదేరదామా లోపలికి.
Grey cockatiel, scientific name Nymphicus. Grey cockatiel scientific name వచ్చేసి Nymphicus hollandicus. Cockatiel family. Grey cockatiels అండి.
ఇవి Nelapattu శాంక్చురీ బర్డ్స్ ఎన్క్లోజర్లో ఉన్నాయండి. శాంక్చురీకి లోపలికి ఎంటర్ అయితేనే లెఫ్ట్ సైడ్ ఒక చిన్న బర్డ్స్ ఎన్క్లోజర్ అయితే ఉంది. అందులో మీరు ఈ గ్రే కాక్టైల్ చిలక టైప్ను చూడొచ్చండి. Grey cockatiels. ఇదే బర్డ్స్ ఎన్క్లోజర్లోనే ఇంకొక లుటినో కాక్టైల్ అండి, ఈ సైడ్ కనపడుతుంది. చిన్న చిలుకలు, లుటినో కాక్టైల్. దీని సైంటిఫిక్ నేమ్ కూడా సేమ్ గ్రే కాక్టైల్ లాగే ఉందండి, Nymphicus hollandicus. Hello friends, hi. ఇక్కడ కూడా ఉన్నాయండి, మీరు గమనించినట్లయితే ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. రెండు జతల పక్షులు ఉన్నాయండి. ఎస్, ఈ Birds sanctuary ఎంట్రన్స్లో ఈ విధంగా మనకు ఎర్రచందనం చెట్లు అయితే కనపడతాయండి. ఈ ఎర్రచందనం చెట్లు ఇండిజినస్ ప్లాంట్స్ అండి. ఒక్క శేషాచలం అడవులు, నల్లమల అడవుల్లో కొద్ది ప్రాంతాల్లో మాత్రమే కనబడుతుంది. ముఖ్యంగా తిరుపతి జిల్లాలో ఈ ఎర్రచందనం వృక్షాలు ఎక్కువగా కనబడతాయండి. దీని పత్రం అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక బెరడు ఈ విధంగా ఉంటుంది.
మీరు గమనించినట్లయితే చూడండి, రక్తం లాంటి స్రావం రిలీజ్ అవుతుంది. గమనించారా? దీని కాండం అంతా ఈ విధంగానే ఉంటుందండి. మీరు గమనించినట్లయితే ఇక్కడ క్లియర్ కనబడుతుంది చూడండి. బెరడు కొద్దిగా అట్లా అంటే రక్తం లాంటి స్రావం రిలీజ్ అవుతుంది. ఎర్రచందనం
ఇది సార్ వాటర్లో ఉండేటివన్నీ.
ప్రకృతి ప్రేమికులకు చాలా ఆస్వాదించదగ్గ ప్రదేశం అండి. కొంగ జాతులు ఎక్కువ ఉన్నాయి, రకరకాల కొంగలు.
పక్షులకు మనకు దూరం చాలా ఎక్కువ ఉందండి. సరిగా గుర్తుపట్టలేనంత దూరంలో ఉన్నాయి. ఇక్కడ కొన్ని సైన్ బోర్డ్స్ అయితే ఉన్నాయి, పక్షులపైన రాళ్ళు విసరరాదు అని చెప్పేసి. అందుకే కాబోలు పక్షులైతే మన చప్పిడి వినంగానే ఎగిరిపోతున్నాయి. అంత ఫ్రెండ్లీ నేచర్ అయితే కనబడట్లేదు ఇక్కడ పక్షులకు మనుషులకు. పెలికాన్ పక్షులు ఎక్కువగా ఉన్నాయండి. ఆ తర్వాత నల్లముక్కు కొంగలు, ఆ తర్వాత హ్యాస్ కలర్లో కొంగలు ఉన్నాయి. ఈ యాస్ కలర్లో ఉన్నటువంటి కొంగలు కూడా ఎక్కువ సంఖ్యలో కనబడుతున్నాయి. వాటి శబ్దం భయంకరంగా ఉంది, కొంచెం జాంబీ సరుస్తున్నట్లుగా ఉంది. బర్డ్స్ శాంక్చురీలో రెప్టైల్స్ కనపడుతున్నాయండి.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ విషయం గమనించాలి. మీరు టికెట్ కౌంటర్ వద్ద టికెట్ తీసుకొని బర్డ్ శాంక్చురీలోకి ఎంటర్ అవ్వగానే అక్కడ వాళ్ళను బైనాక్యులర్స్ అడిగి తీసుకొని వెళ్ళాలి. లేదంటే వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. మనం అడిగితే కానీ ఆ బైనాక్యులర్స్ ఇవ్వరు. సో మనం 40 రూపాయలు ఖర్చు పెట్టి బైనాక్యులర్స్ తీసుకొని అక్కడున్న వ్యూస్ని బాగా చూసేదానికైతే అవకాశం ఉంది. కాబట్టి మీరు బైనాక్యులర్స్ తీసుకొని పోవడం అయితే మర్చిపోవద్దు. ఓకే
లోపల నీటి కాకులు ఉన్నాయి. చెట్టు కింద ఉన్నాయి కాబట్టి కనపడట్లేదు. అది గది గదిగా వస్తుంది చూడండి నీటి కాకి. అదే అదే అదేనండి.
ఈ పక్షులు అయితే కనపడుతున్నాయండి. Pelican, spoon bill, open bill stork, ఇవి ఎక్కువగా కనపడుతున్నాయి. Check list of birds recorded in Nelapattu sanctuary. Nelapattu శాంక్చురీలో రికార్డుకి ఎక్కినటువంటి బర్డ్స్ ఇవేనండి. ఈ శాంక్చురీలో మనకు కనపచ్చే బర్డ్స్ ఇక్కడ ఎన్నైతే ఉన్నాయి కానీ ఆడ 7-8 రకాలు మాత్రమే కనపడుతున్నాయి. వల్చర్స్ ఇప్పుడు ఎక్కడున్నాయండి?